ఏ తెల్ల తెల్లాని పాలధారల పల్లె తెల్లారుతుంటదిరా గుళ్ళోని గంటలు కాడట్ల మెడలోన జంటాగా మోగుతా ఉంటాయి రా పెట్టుకుంటే దోస్తులు చేయసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా రాల్ల గాలి మోసుకొచ్చరా సేను శిలకల ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపలు కాల్వ కట్టులు సుమట తడిసిన ఈ మట్టి గంధాల తీరుంగులోన రాసి పట్టి పడుకోచ్చే ప్రమ ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు కళ్ళ ముందే చదువుతుంది